ఈరోజు కుటుంబ సమేతంగా, అంటే మా అక్క, మా అమ్మ, మా పిన్ని, నేను ఒక చోటికి బయలుదేరాము. పల్లెకు పోదాం, తొందరగా పల్లెకు పోదాం, పారును చూద్దాం, చలో చలో అల్లరి చేద్దాం, చలో చలో. ఊ మీద సాగాలి, అనురాగాల రాశిని చూడాలి. అదిగో ఆ కనిపించే కొండ నుంచి అలా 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 ఈ కొండ దాకా ఇదంతా మన ఎస్టేట్.
పైగా రేపు రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు పండేట్టుంది.
బుజ్జి రసం
చాలా స్వీట్గా ఉంది.
చాలా ఉందక్క. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కుటుంబ సమేతంగా, అంటే మా అక్క, మా అమ్మ, మా పిన్ని, నేను ఒక చోటికి బయలుదేరాము. సో గంట గంటన్నర ప్రయాణం అనమాట. ఈ మధ్యలో మంచి టెంపుల్స్ వస్తాయి, చాలా ఏన్షియంట్ టెంపుల్స్ అనమాట. సో అవి కూడా వీళ్ళకి చూపిద్దామని బయలుదేరాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నామో అక్కడికి వెళ్ళాక చూద్దాము. సో మధ్యలో ఫుల్గా ఆకలేస్తుంది, పొద్దున్నే బయలుదేరాం కాబట్టి. సో ఇక్కడ టిఫిన్ చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరుతున్నాం. ఓకేనా? రండి బ్రేక్ఫాస్ట్కి మీరు కూడా. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మా అమ్మ వాళ్ళు చక్కగా ఫ్లాస్క్లో కాఫీ కూడా తెచ్చుకున్నారు ఇంటి నుంచి. నాకు ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ మోసుకెళ్తారనమాట. బాగుందా? వేడిగా ఉందా? అక్క నీకు కావాలా కాఫీ?
బాగుంటుంది, బాగుందా?
ఓకే. ఎంతైనా ఇంటి కాఫీ ఇంటి కాఫీయే కదా.
ఇంటి కాఫీ రోడ్డు మీద తాగితే ఇంకా బాగుంది.
ఇంటి కాఫీ రోడ్డు మీద తాగితే ఇంకా బాగుంటుందట.
చాలు చాలు చాలు.
ఇదేదో పండు వెన్నెల్లా ఉంది మీకు, తొందరగా పోదండి. ఇంకొంచెం కావాలా ఆనంద్? నీకు కావాలా కాఫీ? తాగావు కదా, ఓకే. పొద్దున వెదర్ చక్కగా ఉంది, అలాగే ఉంటే బాగుండు అనుకున్నా, కొంచెం ఎండ వచ్చింది. ఇది కూడా తగ్గిపోయి కొంచెం ప్లెజెంట్ గా ఉంటే బాగుండు. కూర్చోండి నెమ్మదిగా లోపల, మేము నలుగురం వెనక పట్టాలన్నమాట. బ్రౌనీ, నేను ఇంత హుషారుగా ఉంటుంది ఎప్పుడు?
బ్రౌనీ బ్రౌనీ
ఏ
దాని జుట్టు చూడు ఎంత హెల్తీగా ఉంది.
అదే అదే నీ జుట్టు నీ జు నీ జుట్టుకి ఏం వాడతావు? అయ్యో అయ్యో అయ్యో,
ఇదేనా కుక్క?
వాళ్ళది వాళ్ళది. అమ్మా పిన్ని, అదిగో అదే స్వ అదే స్వర్ణగిరి కొత్తగా కట్టిన టెంపుల్. అవును, గోల్డ్ కలర్ లో ఉండాలి కదా లెక్క ప్రకారం.
లోపల సైడ్ గోల్డ్ ఉంది.
ఆలేరు దగ్గర కొలనుపాక వచ్చాము. కొలనుపాక జైన్ టెంపుల్ చాలా ఫేమస్, మీ అందరికీ తెలుసు కదా. కానీ ఇన్నేళ్లలో ఎప్పుడు నేను చూడలేదు, ఫస్ట్ టైం వచ్చాను. చాలా చాలా ప్రసిద్ధి అనమాట. మెయిన్గా ఏంటంటే చాలా పురాతనమైన ఆలయం ఇది.
దాదాపు పన్నెండు వందల ఏళ్ల చరిత్ర ఉందంట ఈ ఆలయానికి. సో లోపల కెమెరా ఎలా లేదు కాబట్టి ఒక్క దూరంగా ఒక షాట్ చూడండి. ఇది ఓన్లీ ఎంట్రన్స్ కదా, లోపల ఇంకా పెద్దగా ఉంటుందన్నమాట టెంపుల్.
లోపల పెద్ద కాంప్లెక్స్ కూడా ఉంది.
పెద్ద కాంప్లెక్స్, పెద్ద టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. సో అదంతా చూపించే వీలు లేదు, జస్ట్ బయట నుంచి చూసుకోండి. సో ఇక్కడ చాలా పెద్ద ఆఫీస్ ఉంది వీళ్ళకి. తర్వాత జైన్స్కి సంబంధించిన ఇక్కడ మ్యూజియం కూడా ఉంది కదా, రూమ్స్ ఉన్నాయి.
రూమ్స్ ఉన్నాయి, రూమ్స్
రూమ్స్ వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు. సో చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట దీన్ని.
భజన్స్ అవుతున్నాయి. ఇవాళ అయితే భజన్స్ అవుతున్నాయి.
సో ఎప్పుడు ఇట్లా భజన్స్, పూజలు చాలా కోలాహలంగా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం వచ్చాను నేను. సో లోపల చూపించే వీలు లేదు, బట్ జస్ట్ ఒక గ్లాన్స్ తీసుకోండి. సో ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు పన్నెండు వందల ఏళ్ళు కాదు పదమూ పదమూడు వందల ఏళ్ల క్రితం ఇక్కడ వెలిసిన దేవుడా. వెలిసిన అంటే తవ్వకాల్లో బయటపడిన మహావీర్ క్షేత్రం అన్నమాట ఇది. సో దీన్ని తర్వాత జైన్స్ అందరు కలిసి దీన్ని డెవలప్ చేసి నైన్టీన్ నైన్టీ సిక్స్లో దీన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. అలాగే కొత్తగా రినోవేట్ చేసి ఓపెన్ చేశారనమాట. సో చాలా అందమైన టెంపుల్, వెళ్ళి చూద్దాం లోపల. సరదాగా ఇప్పుడు చిన్నప్పుడు ఎక్కాము.
ఇట్లా గుర్రం గుర్రం బండి టాంగా
ఇది గుర్రం బండే, జట్కా ఏమంటారు, గుర్రం బండి, టాంగా టాంగా ఎక్కబోతున్నాను. సో వాడికి కూడా అర్థమైంది నేను విడిగా అయితే ఎక్కలేనని, అందుకని <laughs> నాకు వీలుగా తీసుకెళ్ళి ఏంటిది బెంచ్, ఈ బెంచ్ దగ్గర పెట్టాడు. అక్క రా, చల్ బసంతి చల్, ఏ కొట్టాలి పాపం దాన్ని, చల్ బసంతి. ఏం చేయాలి చెప్పు?
అతనే నడిపిస్తాడు, మన వరకు యాక్షన్.
ఓకే పల్లెకు పోదాం తొందరగా, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. ఊ మీద సాగాలి, అనురాగాల రాశిని చూడాలి, నే కదం తొక్కుతూ ఎగరాలి, నే పదం పాడుతూ నననాని లాలా లా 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 లా. చల్ రే బేటా చల్ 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 రే బేటా చల్ చల్ రే బేటా చల్ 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 రే బేటా చల్ చల్. వాడి పేరు రాజాబాబు. మేము గుర్రం ఎక్కాం కదా, అది రాజాబాబు. వీడు భైరవ. పేరుకు తగ్గట్టే ఎంత మెజెస్టిక్ గా ఉన్నాడు చూడండి కదా. విలన్ లా కనపడుతున్నాడు కానీ హీరో మంచోడు మంచోడు. భైరవా భైరవా ఓజులు చున్నులు అమ్మో. జైన్ టెంపుల్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో సోమేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. సో దీనికి సంబంధించిన ఆర్కియలాజికల్ మ్యూజియం అంట ఇది. సో అప్పటి శిథిలాల్లాగా ఉన్నాయి చాలా శిలాఫలకాలు, విగ్రహాలు ఇవన్నీ. ఒక్క రౌండ్ వేసేద్దాం. ఇదేంటో తమాషాగా ఉంది కదా, కోష్ట పంజరం అంట. సుమారు క్రీస్తు శకం పది పదకొండవ శకం, బో టెన్త్ సెంచురీ. అప్పటి నుంచి వీటిని ఎలా పదిలపరిచారో ఎలా భద్రపరిచారో. ఇది చాలా బాగుంది కదా, పార్శ్వనాథుడు, చాలా అందంగా ఉంది విగ్రహం. ఓ ఇది పార్శ్వనాథుడు, ఇది అమ్మవారి విగ్రహం, కానీ ఇక్కడ పేరు లేదు. బాగుంది. ఆ నంది ఎంత బాగుంది చూడక్క.
రెండు నందులు ఉన్నాయి.
అవునా? లేదు ఒకటే ఉంది.
లోపల ఉందేమో ఇంకోటి, లోపల ఉన్నట్టుంది.
అచ్చా, లోపల ఇంకో నంది. ఓ ఎందుకు అలా ఉందంటావు? సో ఈ గుళ్ళో గమనించారా, రెండు నందులు ఉన్నాయి ఇక్కడ, పె రెండు లింగాలు కూడా. ఓ.
ఇటు కదా కా అమ్మా, రెండు నందులు రెండు లింగాలు ఎందుకున్నాయంటావు? ఎందుకంటే నాకు తట్టింది చాళుక్యులు కాకతీయులు కలిపి కట్టిన, అంతేనా, కలిపి కట్టిన మందిరం అట ఇది.
కాకతీయులు ఇద్దరున్నారు కాబట్టి
సో అందుకనేమో ఇద్దరు ప్రతిష్ఠించి ఉంటారని నిన్న మొన్న ఎక్కడో చదివానక్క, ఇలాగా ఇద్దరు ప్రతిష్ఠించి ఉంటారు.
సో ఇద్దరు
అంటే లింగ ప్రతిష్ఠ అనేది కొంచెం ఇది కదా, లింగ ప్రతిష్ఠ చాలా ఇంపార్టెంట్ అనమాట రాజులకి కానీ కింగ్డమ్స్కి కానీ. సో ఆ రాజ్యాలు సుభిక్షంగా అలా ఉండాలి అంటే లింగ ప్రతిష్ఠ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అందుకని నా ఉద్దేశం చాళుక్య చాళుక్యులు ఒక లింగాన్ని అలాగే కాకతీయులు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఉంటారని నేను అనుకుంటున్నాను. గుడి బయట కూడా ఎన్ని నందులు కనిపిస్తున్నా కనిపిస్తున్నాయో నాకు, చూసారా ఎందుకున్నాయో అన్ని. చాలా బాగున్నాయి కానీ అన్ని విగ్రహాలు కూడా. ఎంత పాతదో, ఆరు వందల ఏళ్ళు అంటే చూడండి ఒక్కసారి పైన చూపించు. కానీ సరిగా మెయింటైన్ చేయలేదో ఏమో, కొంచెం కొంచెంగా పాడవుతున్నట్టుగా ఉంది. మా పిన్నికి చాలా మంచి మంచి భజన్స్ పాటలు వచ్చు. పిన్ని నంది నందీశ్వరుడి మీద ఉందా?
నందీశ్వర
ఉందా పాడు,
నందీశ్వర హే గణనాథ నందాత్మజ హరినారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నాగాభరణ నమః శివాయ నాదస్వరూప నమో నమో నాదస్వరూప నమో నమో నందాత్మజ హరినారాయణ నారాయణ హరినారాయణ.
చెవిలో చెప్తుంది. నారాయణ హరి
చెవిలో కోరిక కోరుకోవాలి, చెవిలో కోరిక
ఇక్కడ చెవులో చెవులో చెప్పు,
నారాయణ.
కోరుకోవాలి కదా.
చెవులో చెప్పు.
పనిలో పని మా పిన్ని పాటకి నేను కూడా నా కోరిక కోరి కోరేసుకున్నా. చాలా బాగుంది పిన్ని పాట.
ఏం కావాలో చెప్పుకోండి ఇక్కడ చెవులో.
ఏం నేనేం చెప్పలేదు,
నందీశ్వరాను.
నేను నేను అనలేదు నేను అనలేదు ఏం కోరుకుంటే అది అవుతుంది. కానీ ఇప్పుడు నేను ఏం కోరుకున్నా మైక్లో వినపడుతుంది. ఏం కోరుకున్నాను తెలుసా? నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్లు పెరగాలి, వ్యూస్ పెరగాలి, వైరల్ అవ్వాలి అని కోరుకున్నా నందీశ్వరుణ్ణి. ఒకటి పెరిగిందా?
నమో నమో నటరాజ నమో హర జటాజూటధర శంభో ఓం నమో నమో నటరాజ. సో కొలనుపాకలో ఆలేరు చూసుకుని కొలనుపాకలో జైన్ టెంపుల్కి వెళ్ళి సోమేశ్వర టెంపుల్కి వెళ్ళి ఫైనల్గా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ అంటే ఏంటంటే కొలనుపాకలో మాకు ఒక మామిడి తోట ఉందన్నమాట. సో అక్క ఇట్రా, పాత సినిమాల్లో అదిగో ఆ కనిపించే కొండ నుంచి అలా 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 ఈ కొండ దాకా ఇదంతా మన ఎస్టేట్ అని ఎన్టీ రామారావు నాగేశ్వరరావు Nageswararao అనేవాడు కదా, అలా అందాం అనుకున్నా కానీ అంత సీన్ లేదు.
ఓహ్! నాగేశ్వరరావు. Yeah! Yeah! Yeah!
ఈ ఇంతే అనమాట మన మామిడి తోట.
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే అప్- ఇప్పుడు లత లేదు.
<laughs> సో ఒక చిన్న మామిడి తోట అనమాట.
<laughs>
దీంట్లో కాయలు కాసాయి ఈసారి. ఆ కాయలు చూడడానికి తెంపుకోవడానికి వీలైతే కోసుకుని తీసుకెళ్ళడానికి వచ్చాము. బట్ ఇక్కడ చూస్తేనేమో చాలా మటుకు నిన్న మొన్న ఆ పడిన పెద్ద వానకి రాలిపోయినట్టున్నాయి అనిపిస్తోంది నాకు.
రాలినవన్నీ తీసి పెట్టాడట.
పెట్టాడా?
హ్మ్.
ఓ కొన్ని చెట్లు మటుకు ఫుల్గా ఉన్నాయి. ఏ ఇక్కడ పెద్ద పెద్ద ఉన్నాయి చూడు. హే సో ఈ ఇది కొన్ని మేము ఒక టూ ఇయర్స్ అయిందాక, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పుడు చిన్న చెట్లు, ఆ అలాగే అంటే పెద్ద ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం పని వాళ్ళు ఎక్కువ మంది ఉండరు అనమాట. ఇక్కడ టేక్ కేర్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. సో అందుకని ప్రాబ్లం అయింది. సో లాస్ట్ ఇయర్ అయితే పెద్ద ఏం కాపు రాలేదు. సో ఫస్ట్ టైం ఈసారి బాగా కాసాయి అన్నారు, బట్ వానలకి చాలా మటుకు రాలిపోయాయి అనమాట. సో ఇన్న ఇంత బుజ్జి ఫామ్ అనమాట. బాగానే ఉన్నాయి అక్క, ఒక ఒక రెండు వందల కాయలు ఉండవు కదా.
ఈజీగా ఉంటాయి.
ఇంతకీ ఇవి ఇవి ఏ కాయలో నాకు తెలీదు.
రసాలు బంగినపల్లి.
రసాలు బంగినపల్లి.
ఆ! ఇది బంగినపల్లి.
ఏది? ఇది బంగినపల్లి.
ఇది బంగిన అక్కడ రసాలు చిన్న రసాలన్నమాట.
ఓకే అక్క, ఇవి చూడు ఎంత బాగున్నాయో. ఇవేంటి?
ఇవి ముంత మామిడి అనుకుంటా.
ఏ ఎంత ముద్దుగా ముంత మామిడి ఎంత బాగుందక్క.
హ్మ్. హ్మ్.
అయ్యో
ఇది పులుపు ఉంటుంది బాగా. ఇంతకంటే పండుదనుకుంటా.
అక్క ఇక్కడ ఇక్కడ రాలేదు చూడు, మంచి పండు వాసన ఇస్తుంది అక్క. ఇదిగో ఇదిగో.
అక్కడ చూడు. అక్కడ చూడు. అక్కడ చూడు.
ఎక్కడ?
అక్కడక్కడ. ఇక్కడ కూర్చుని కూడా కోసుకోవచ్చు. కూర్చుని కూడా కోసుకోవచ్చు.
ఏ ఎంత అందంగా ఉంది కాయ. అబ్బా ఈ ఎరుపు కలరు అక్క, ఇది డిఫరెంట్ అక్క కదా.
ఇక్కడ చూడు.
అంటే మనకి కూర్చోడానికి బద్ధకం వేస్తే
ఇలా కూర్చుంటే
మొన్న అలా తింటేనే నాకు ఇక్కడ పొక్కింది.
అవునా? ఎంత బాగున్నాయో అక్క. ఓ వావ్, ఫస్ట్ టైం. అంటే ఎప్పుడో చిన్న మా చిన్నప్పుడు ఉండేవంట పొలాలు, మేము ఎప్పుడు వెళ్ళింది లేదు, ఇది నా పొలము అట్లా అనుకున్నది ఎప్పుడు లేదనమాట. బట్ ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది కదా. ఈ తోట నాదే. చాలా క్యూట్గా ఉంది. నాకు ఈ కాయలు అర్జెంటుగా తినాలని ఉంది, కడగకుండా తినొచ్చో లేదో నాకు తెలీదు. బట్ ఒక పక్క నుంచి తిని చూస్తా ఎలా ఉందో రుచి. మా తోట మామిడికాయ. నిజంగా చాలా తీగ ఉంది. మామిడికాయ కాదు, మామిడి పండు. మంచిగా పండి కింద పడి రాలిపోయింది అనమాట. చాలా బాగుంది, చాలా తీయగా ఉంది. సో ఇవేం కాయలు అక్క? మరి కాయలు కొయ్యచ్చా అక్క? అమ్మ కాయలు కొయ్యచ్చా? ఓకే, కొన్ని కాయలు కొయ్యబోతున్నా నేను. ఇవన్నీ పెద్దవేనా, కొయ్యచ్చా? ఇది కానీ తగిలిందంటే చక్కగా పొక్కిపోతుంది ఒళ్ళంతా. అయ్యో. సో ఇలా ఈరోజు ఈ మామిడికాయలన్నీ కోయించేసి వీటితో పచ్చడి పట్టి కొన్ని పండబెట్టి ఎంజాయ్ చేయబోతున్నాం అనమాట. సో ఈ ఫామ్ ఏంటంటే మేము కొన్నప్పుడే ఈ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఉన్నాయన్నమాట చెట్లు. ఈ చెట్లతో పాటు వచ్చింది. సో అయితే తర్వాత మామిడి చెట్లే కాకుండా ఇంకా వేరే చెట్లు ఉంటాయి, నేరేడు చెట్లని, పెద్ద పెద్ద చెట్లు అవన్నీ కూడా వేసి తర్వాత పూల మొక్కలు కూడా పెంచి అంటే కొంచెం నీట్గా చదును చేసి దీన్ని ఈ కార్నర్లో ఈ ప్లేస్ వదిలిపెట్టామన్నమాట. సో ఆ ప్లేస్ ఎందుకు వదిలిపెట్టామంటే ఒక చిన్న ఫామ్ హౌస్ లాగా కడదామని అనుకున్నాం అనమాట. సో ప్లాన్ అయితే అది. సో ఈ కార్నర్లో ఒక ఒక చిన్న ఫామ్ హౌస్ అండ్ కొన్ని ఫ్లవర్స్తో డెకరేషన్ లాగా, I mean decoration కాదు, పూల మొక్క మొక్కలతో చేయిద్దామని. ఆ తర్వాత ఈ గ్యాప్లో, ఈ మామిడి చెట్ల గ్యాప్లో ఇంకా చాలా చెట్లు కూడా అన్నీ వేయాలని ప్లాన్ అనమాట. బట్ ఒకటి ఏంటంటే కొంచెం దూరం అవడంతో ఏమైనా పని అనుకుంటే ఎగ్జిక్యూట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. ప్లస్ ఇక్కడ ఇంత దూరంలో కదా, ఇక్కడ పని వాళ్ళు ఎక్కువ, కేర్ టేకర్స్ తక్కువ దొరుకుతారనమాట. దొరికిన వాళ్ళు కూడా కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. సో అది ప్రాక్టికల్ ప్రాబ్లం అనమాట. ఎప్పటికీ వీలవుతుందో తెలియదు కానీ బట్ ఈ ఫామ్ హౌస్ అనేది చాలా బాగా కట్టుకోవాలని ఒక డ్రీమ్ అనమాట. చూద్దాం. సో ఫైనల్గా మళ్ళీ మళ్ళీ ఇంకా రాము, ప్లస్ సమ్మర్ కూడా సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి ఈ మామిడికాయలు అన్నీ కోయించేస్తున్నాము. సో మనం కొయ్యడం అయితే చాలా కష్టం. ఇవన్నీ చూడ్డానికి అరే తక్కువే ఉన్నాయి అనిపిస్తుంది, బట్ కొయ్యడానికి వెళ్తే చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. సో ఇవి కొయ్యకపోతే ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి యాక్చువల్గా. ఏది ఈ కాయ ఏ ఎలా కోసావు నువ్వు?
చాకు తెచ్చాను.
అమ్మ నీకు ఇది తెచ్చాను కదమ్మా, ఉప్పు ఉప్పు
ఏమి
ఉన్నాయి.
కారం, ఉప్పు
ఉప్పు టైప్ కాదు,
మధ్యలో ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఉప్పు కారం కూడా తెచ్చుకున్నాం మేము. నాకు పుల్ల పుల్ల మామిడికాయ కూడా కావాలి.
ఇది కాదు మధ్యలో మరి
ఇవి ఆల్మోస్ట్
చాలా మంచి స్వీట్గా ఉన్నాయి.
చిన్న వద్దు.
అవునా?
తిని చూడు, అసలు నోట్లో ఉంది.
తిన్నాను ఇందాక నేను, చాలా బాగుంది.
తిని చూడు,
జాగ్రత్త,
రసం కూడా బాగుంది. పైగా రేపు రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు పండేట్టుంది.
బుజ్జి రసం
చాలా స్వీట్గా ఉంది
చాలా ఉందక్క.
ఏమా ఇదిగో ఏమా దానికి ముక్కి.
చూడ్డానికి. పిట్ట కొంచెం కూతగానం లాగా
చూడడానికి ఎంత చిన్నగా ఉంది బుజ్జిగా.
అదే బాగా లోపల పండిపోయి ఉంటాయి.
చాలా స్వీట్గా ఉంది.
పిన్ని తినేసాయి.
ఓ కాదు, ఇక్కడేదో ఉంది అది.
అటు తినుకో, ఇక్కడ తిను, ఇక్కడ తిని వదిలేసాయి.
సతీష్ ఇక్కడ ఉన్నాయి చూడు.
చాలా బాగుంది కదా, మంచి తీపిగా ఉంది.
అవును, కానీ ఇంకా ఇంతకంటే కూడా బాగా వస్తుంది వస్తుంది ఇది ఇంకా పండితే.
ఇంకానా? ఓకే, పైన చూడడానికి కూడా గ్రీన్గా ఉంది. ఇంకోటి తినగలిగే పండు ఇంకేమన్నా ఇవ్వ నాకు సతీష్. సో చూసారు కదా మా తోట. సో ఇలాంటివి చాలా చాలా ప్లాట్స్ ఉన్నాయి ఇక్కడ. వాటన్నిటికి కలిపి ఎవరైతే ఇదంతా చూసుకుంటారో సూపర్వైజింగ్ అంతా వాళ్ళందరూ ఇక్కడ ఉంటారనమాట. వాళ్ళకి రూమ్స్ కట్టించారు. ఇక్కడేమో చక్కగా చల్లగా పెద్ద వేప చెట్టు ఉంది. ఈ కింద ఈ ప్లేస్ ఉంది రిలాక్స్ అవ్వడానికి, చాలా బాగుంది. అరే ట్రాక్టర్ బాగుంది,
ట్రాక్టర్ ఎక్కి
ఎంత రిలాక్సింగ్గా ఉంది కదా. పిన్ని ఎలా ఉంది పిన్ని తోట?
బాగుంది.
బాగుంది కదా. సో యాక్చువల్గా ఇది మా తోట, మా కాయలు అనుకుంటే సూపర్ ఎక్సైటింగ్గా ఉంది కదా.
అదే దానికే దానికోసమే, ఆ ఫీలింగ్ కోసం.
ఈ ఒక్క చెట్టుకి ఇలా కాయలు చూస్తేనే నాకు అంత ఆనందంగా ఉంది. అసలు రైతులకి ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ పండిన పొలం చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో.
అవును,
అలాగే పాపం ఇలా తుఫాన్లు వచ్చి వర్షాలు వచ్చి పంట నష్టం కలిగినప్పుడు ఎంత బాధపడతారో కూడా ఇప్పుడు అర్థమవుతుంది నిజంగానే. కానీ ఎంత ఎంత కష్టం కదా రైతులకి అది. అంటే టోటల్గా టోటల్గా వెదర్ మీద డిపెండ్ అవ్వడం అనేది, ఆధారపడడం అనేది చాలా కష్టము.
పొలము చెట్లు.
సో ఇక్కడ కుక్కలు చాలా ఉంటాయన్నమాట. బయట బోర్డు కూడా పెట్టారు కుక్కలు చాలా ఉంటాయి అనేసి, ఎందుకంటే వీళ్ళకి కాపలాకి చాలా అవసరం అన్నమాట. పైగా ఇప్పుడే ఏం చెప్తున్నారంటే కాయలు ఎందుకు ఈసారి ఎక్కువ రాలేదు అంటే ఇక్కడ పందులు తిరుగుతున్నాయంట ఈ మధ్య, అవన్నీ తినేస్తున్నాయి కింద పడినవన్నీ అని చెప్తున్నారు అనమాట. సో ఈసారి ఎక్కువ కాయలు రాలేదు అని కూడా చెప్తున్నారు. మేము మంచిగా ఇంటి నుంచి టేస్టీ టేస్టీ పులిహోర అండ్ దద్దోజనం తెచ్చుకున్నాం అనమాట. సో హ్యాపీగా ఈ వేప చెట్టు కింద ఈ బండ మీద కూర్చుని తిని ఇక్కడే పడుకోవాలని ఉంది నాకు. సో పొద్దున్నే లేచి మంచిగా పులిహోర చేసుకుని తెచ్చామన్నమాట.
మా అక్కేమో దద్దోజనం, అదే పెరుగన్నం తెచ్చింది. సో హ్యాపీగా ఈ చెట్టు కింద కూర్చొని తింటుంటే చాలా ఆ కిక్కే వేరప్ప.
ఓ పక్కన కోయిలకు కూడా కావాలట.
కో కో
అది చూడు ఎంత పంతానికి పడుతుందో.
పిన్ని ఎట్లా ఉంది పులిహార?
చాలా బాగుంది.
బాగుందా? తినరా.
అలా పెట్టేసి రెండు మూడు అలా దగ్గర పెట్టాయి, కుప్పలు కుప్పలు పెట్టాయి.
ఆలోచిస్తాను.
అవి వాటిలో అవి కొట్టుకుంటాయేమో. తిను.
అది తింటున్నా చూడు, అప్పుడు పెద్దది పుల్లు పోయి
తిన్నావా? నువ్వు కూర్చో, తీరిగ్గా తిను. ఇదిగో ఇదిగో దాని దగ్గరికి వెళ్ళకు. ఇదిగో తిను. ఏయ్ అదే వద్దన్నాను. ఇదిగో ఇక్కడ ఇక్కడ నాకు అర్థమైంది మొహం చూస్తే. రైట్ రైట్, మొహమే దాని విలన్లా ఉంది చూడు. ఏయ్ ఇక్కడ రా, రామా రా రా.
దీంతో అడవి దాన్ని తిన్నప్పుడు మొగుడు దీన్ని అదా పెట్టుకోవాలి.
కాదా సార్, చూడు ఎలా వెళ్ళిపోయిందో. ఇంకా ఉన్నాయా?
ఇదిగో పక్కన
ఎందుకు తింటలేదు? నెమ్మదిగా నెమ్మదిగా తినండి. వద్దు వద్దు పారిపోకు, నీకోసమే. ఇదిగోరా ఇదిగో. సో అక్క ఆవు ఎలా అరుస్తుంది చెప్పు? అంబా అంబా అంటే అది అంబా అన్నట్టుంది మనకి. హలో అదే ఆ
మరి గేదెలా
అస్సలు రావట్లేదు నాకు. సో ఆ లోపల చిన్న బుజ్జి దూడ ఉంది చూసావా? అది చూడు ఎంత క్యూట్గా ఉందో అది. దాన్ని బయట పెట్టచ్చు కదా కొంచెంసేపు ఆడుకునేవాళ్ళం. ఆ బుజ్జి దూడ వెళ్ళొచ్చా?
లోపలికి లోపలికి వెళ్ళండి. కోళ్ళు కూడా ఉన్నాయి దాంట్లో.
అవునా? లోపల చాలా కోళ్ళు కూడా ఉన్నాయి. అన్ని ఒకలానే ఉన్నాయి కదా, ఒకటే కలర్ ఆల్మోస్ట్. ఓ ఇక్కడ ఒక బుజ్జి దూడ ఉంది. హలో బుజ్జి బాబు. ఓ ఓ భయపడకు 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 భయపడకు. రా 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 రా. ఎందుకమ్మా రా. వద్దు నాన్న, ఏమంటలే ఏమంటలే, భయపడుతుంది పాపం. ఓకే ఓకే వద్దులు. దీని కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. బాపు బొమ్మ బాపు బొమ్మ.
వదిలే, చాలా క్యూట్గా ఉంది. మన కేర్ టేకర్ ఉన్నాడు కదా, ఇందాక కాయలు కోసాడు, వాళ్ళ అమ్మాయి. నువ్వు ఒక్కదానివేనా అమ్మాయివి? అవునా? నీ పేరు చెప్పు.
పూర్విక.
పూర్విక అంట. ఫుల్ మోడర్న్ పేరు కదా. నువ్వెందుకు స్కూల్కి వెళ్ళటం లేదు చెప్పు నాకు?
దగ్గర.
దగ్గర లేదనా? ఓకే, నాకు ఏబిసిడీలు చెప్పు. చెప్పు. ఏ బి.
ఏ బి.
నేనా నువ్వా చెప్పాల్సింది? ఓకే, వన్ టూ త్రీలు చెప్పు.
పళ్ళన్నీ లెక్క పెట్టొచ్చాయి నీ పళ్ళన్నీ నేను.
అవును, దానికి ఏమి, దానికి ఇవ్వడానికి ఏమున్నాయి? నువ్వేం తింటావురా? బ్రెడ్ అన్న ఇవ్వు, బిస్కెట్స్ బ్రెడ్ ఏదో ఉంది కదా.
ఇందాక అవి అవి వేసి
ఇవేవి? ఓ ఉండాలి. అన్నం తిన్నావా? ఏం వేసుకుంటున్నావు ఇవాళ అన్నం?
మా మమ్మీ అన్నం చేయలేదు, పార్సల్ తెచ్చి.
పార్సల్ తెచ్చిందా? అబ్బో,
మీరు వంట చేసుకోరా? పార్సల్ తెచ్చుకుంటారా?
ఎక్కడి నుంచే? స్విగ్గీయా జొమాటోనా? స్విగ్గీనా జొమాటోనా? నీళ్ళ? పర్లేదు.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మా పార్సలు?
నేను నాకు
ఆ. ఆ? మార్కెట్ నుంచా?
ఏం తెచ్చుకున్నావు? బిర్యానీయా? పట్టు తిని చూడు, బాగున్నాయా? బాగుంటే మళ్ళీ ఇస్తా. ఏం తెచ్చుకున్నారు పార్సల్లో? పార్సల్ ఏం తెచ్చుకున్నావు తెలీదా?
బోండా. బోండా.
బోండానా? బాగుందా బోండా? Very nice. కావాలా ఇంకా అసలు? బాగున్నాయా? వద్దా? కావాలా వద్దా? వద్దా? కారంగా ఉందా? ఓకే. ఇక్కడ చిన్నపిల్లలు ఉంటారు, నాకు తెలియదురా, లేకపోతే ఏమైనా తెచ్చేదాన్ని. నెక్స్ట్ టైం తెస్తా, ఓకే సరేనా? సో ఈరోజు చూస్తారుగా మా తోటకొచ్చి, సో ఇవాళ మా తోటకొచ్చి మా తోటలోని కాయలు కోసుకుని వెళ్తున్నాం అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఒక లుక్ ఎంత బాగున్నాయో. ఇదిగో ఈ మూడు సంచుల కాయలు వచ్చాయి. సూపర్ హ్యాపీ అనమాట. నేను ఫస్ట్ టైము అసలు, అంటే లాస్ట్ ఇయర్ ఎక్కువ కాయలేదని చెప్పాను కదా, సో ఈసారి మటుకు చాలా హ్యాపీగా ఉంది ఇన్ని కాయలు తీసుకెళ్తుంటే. మేమైతే ఆల్రెడీ ఆవకాయలు పెట్టేసాం, మీకు తెలుసు. బట్ ఇప్పుడు అందరికీ పంచాలన్నమాట నేను. సో మా ఫ్రెండ్స్కి చుట్టాలకి అందరికీ ఇచ్చి మా తోటలో కాయలు అని చెప్తే ఫుల్ హ్యాపీ అయిపోతాను అనమాట. సో ఇవాళ పొద్దున్నే బయలుదేరి ఇప్పటికి ఆల్మోస్ట్ టూ థర్టీ త్రీ అవుతుంది.
చక్కగా లంచ్ చేస్తాము, చక్కగా తోట చూసుకున్నాము అండ్ హ్యాపీగా రెండు మంచి గుళ్ళు చూసాము, టెంపుల్స్ చూసాము. అది చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మా పిన్నికి మా అమ్మగారికి కూడా చాలా ఇష్టం టెంపుల్స్. అందులోనూ ఇలాంటి పాత ఓల్డ్ టెంపుల్స్, ఏన్షియంట్ టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట మా అందరికీ కూడా. సో మంచిగా రెండు టెంపుల్స్ విజిట్ చేసాము, మా తోటలో పని కానిచ్చుకున్నాము. సో హ్యాపీగా అందరం తిరిగి వెళ్తున్నాం అనమాట. సో ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేయడమే కాదు, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలిసే వరకు బై బై.